MRR NEWS కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. K C P Cement, building the nation since nineteen fifty eight. K C P Cement, the right choice.
నిజంగా యానిమల్ ఫ్యాట్ అనేది కలిసి ఉంటే ఈ రిపోర్ట్లో రావాలి కదా, మరి ఎందుకు రాలా? ఇప్పుడు మళ్ళీ తారుమారు చేస్తూ యానిమల్ ఫ్యాట్ కలవకపోతే కల్తీ నెయ్యి కలిసిందంటారు, నెయ్యిలో క్వాలిటీ లేదంటున్నారు. నెయ్యిలో క్వాలిటీ లేదన్నది నిజమైతే ఇదే బోలే బాబా నెయ్యి కంపెనీని టెక్నికల్గా అప్రూవల్ ఇచ్చింది ఎవరు? ఎవరి హయాంలో టెక్నికల్గా ఈ బోలే బాబా అనే సంస్థ నుంచి మీరు తిరుపతి లడ్డూ చేయడానికి నెయ్యి మీరు మాకు ఇవ్వచ్చు అని టెక్నికల్ శాంక్షన్ ఇచ్చింది ఎవరు? రెండు వేల పద్దెనిమిదిలో కదా ఇది జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యమంత్రి ఎవరు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అలాగే మీరు తీసుకున్న శాంపుల్ అనేది ఏదైతే యానిమల్ ఫ్యాట్ కలిసిందని అబద్ధాలు ఆడారో ఆ శాంపుల్ తీసుకున్న జగన్ గారి హయాంలోనా, చంద్రబాబు గారి హయాంలోనా? తీసుకున్న శాంపుల్ జూలై మాసంలోనో జూన్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగు, అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? అంటే మీ హయాంలో శాంపుల్ తీసి దాంట్లో ఏమైనా తప్పులు కనిపిస్తే జగన్ గారి మీద రుద్దేయాలి. ఏమన్నా సంబంధం ఉందా? రెండు వేల ఇరవై నాలుగులో మీ హయాంలో వచ్చిన శాంపుల్లో తేడాలు ఏమన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎట్లా వస్తుంది?